ఓం నమ శివాయ. మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి జాతరకు వచ్చేసామన్నమాట. కొంతమంది తిరునాళ్ళు అంటారు, కొంతమంది జాతర అంటారు. మా సైడ్ అయితే మేము జాతర అనే అంటాం. మా అమ్మ వాళ్ళ ఊర్లో ప్రతి సంవత్సరం శ్రీ రామలింగేశ్వర స్వామి జాతర అవుతుంది అనమాట. అక్క జాతర అని చెప్తున్నావు, మరి జాతర ఏ ఊర్లో జరుగుతుందని అడుగుతారు కదా. జాతర అయితే నల్గొండ జిల్లా చిట్యాల మండలం గుండ్రాంపల్లిలో జరుగుతుందన్నమాట. మేము కొన్ని కారణాల వల్ల ముందు రోజు వెళ్ళలేకపోయాము. ముందు రోజు ఇంకా రథోత్సవాలు అవి ఇవి జరుగుతాయి, మిస్ అయ్యాము. అయినా పర్లేదు, ఈ రోజన్నా వెళ్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది జాతరకు వెళ్ళే దారి. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్తే మనం జాతరలోకి వెళ్తాం. మనకు ఎదురుంగా కనిపిస్తుంది కదా స్ట్రైట్గా, అక్కడైతే స్వామివారిది కళ్యాణం జరిపిస్తారు. అది కళ్యాణ మండపము. ఇంకా ముందుకెళ్తుంటే అగ్నిగుండాలు ఉంటుందన్నమాట. అది నిన్ననే అయిపోయింది. మేము జాతర అయిపోయిన తర్వాత వెళ్ళాము. జాతర అయిపోయి కూడా ఇప్పుడు 2-3 డేస్ అవుతుంది. కొన్ని కారణాల వల్ల మేము వీడియో అనేది కొంచెం లేటుగా అప్లోడ్ చేయడం జరిగింది. అయితే ఇలా స్ట్రైట్గా వెళ్తే మనకు గుట్ట ఎదురుగా కనబడుతుంది కదా, ఆ గుట్ట పైన శ్రీ రామలింగేశ్వర స్వామి ఉంటాడనమాట. నిజంగా నిన్న వచ్చుంటే ఎంత బాగుండేదో. అందరూ చిన్ననాటి ఫ్రెండ్స్, మన ఊరు వాళ్ళు కలిస్తే ఆ ఆనందమే వేరు కదా. అందరితో మంచిగా కలిసి ఉండేదాన్నేమో అనిపించింది. అయినా ఏం పర్లేదు, నేను చక్రరథం రేపనంగా వచ్చాను. ఇక్కడ 3 రథోత్సవాలు ఉంటాయి అన్నమాట. చిన్న రథం, పెద్ద రథం, చెక్క రథం అని. అయితే ఈ జాతర 2-3 రోజులు జరుగుతుంది. మనకి ఇక్కడ స్ట్రైట్గా కనిపిస్తుంది కదా, అక్కడ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి గుడి ఉంటుందన్నమాట. ఇక్కడ మేము బైక్ ఆపి దేవుని దగ్గరికి వెళ్ళడానికి ఒక కొబ్బరికాయ తీసుకున్నాము. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్తే గుట్టపైకి ఎక్కుతామన్నమాట మెట్ల ద్వారా. ఇక్కడ మా పొట్టి చూడండి, వాళ్ళ నాన్న చేయి పట్టుకొని ఎత్తుకున్న అసలు ఊకోవట్లేదు. నేను మెట్ల మీద నడుచుకుంటూ వస్తానని చెప్పి కొన్ని 5-6 మెట్లు అయితే ఎక్కేసింది. తర్వాతనే వాళ్ళ నాన్న వద్దు కాలు నొస్తాయి అనేసి ఎత్తుకుండనమాట. తను ఇలా గుట్ట దగ్గరికి రావడం ఫస్ట్ టైం. ఇక్కడ పైకి వచ్చేసాం మనం, మెట్లు ఎక్కాం కదా. మెట్లు ఎక్కిన తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళడానికి అయితే లోపలికి ఇలా దారి ఉంటుంది. మేము జాతరకి వెళ్ళే ముందు రోజు రాత్రి అయితే చాలా పబ్లిక్ ఉన్నారంట. అసలు దర్శనానికి కూడా చాలా టైం పట్టిందంట. మేము నెక్స్ట్ డే వెళ్ళాం కాబట్టి మంచిగా దేవుడి దర్శనం అయ్యింది. అసలు ఆ పబ్లిక్లో మా పాపను తీసుకొని మేబీ మేము పైకి ఎక్కినా కూడా చాలా ఇబ్బంది అయ్యేదేమో. నెక్స్ట్ డే పోవడమే మాకు మంచిగా సేఫ్ అనిపించింది. ఇక్కడ అయితే దేవుడు శ్రీ ఆంజనేయ స్వామి మనకు కనిపిస్తాడు. జై శ్రీరామ్. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఇక్కడ తండ్రి కూతురు చూడండి, కెమెరా ఉంటే చాలు అలా వీడియోలు తీస్తూనే ఉంటారు, ఫోటోలు తీస్తూనే ఉంటారు. కింద తెచ్చిన కొబ్బరికాయ ఇక్కడ దేవుడి దగ్గర కొట్టేసి లోపల పంతుల దగ్గరికి తీసుకుపోతున్నాం అనమాట. ఇక్కడనే కొబ్బరికాయ కొట్టి లోపలికి వెళ్ళాలి. కొబ్బరికాయ తీసుకొని కొట్టింది, లోపలికి వెళ్ళాము. ఇక్కడ మేమైతే శ్రీ రామలింగేశ్వర స్వామి పార్వతమ్మ సాక్షాత్తు శివయ్యని దర్శనం చేసుకున్నాం. అయితే మా ఊరికి ఒక గుండ్రాంపల్లి రావడానికి ఒక చరిత్ర ఉందంట. రాముడు అడుగు పెట్టినందుకు రాంపల్లిగాను, రాతి గుండాన్ని చీల్చుకుంటా శివలింగం బయటికి వెళ్ళింది కాబట్టి గుండ్రాంపల్లి అంటారని మా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. నిజంగా దేవుడు ఇక్కడ చాలా పవిత్రమైన దేవుడు. మనం ఏం కోరుకున్నా కూడా జరుగుతాయి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని అయితే నేను మనస్ఫూర్తిగా అందరూ బాగుండాలని కోరుకున్నాం. ఇంకా మనకి ఏ కోరికలున్నా ఇక్కడ దేవుణ్ణి కోరుకుంటే నెరవేరుతాయి. నిజంగా నేను చిన్నప్పటి నుంచి ప్రతి ఇయర్ వెళ్తాము. ఇట్లా జాతర అయిన ప్రతి సంవత్సరము మేము గుట్టకైతే వెళ్తాము. అయిపోయిన దేవుణ్ణి దర్శించుకొని అయిపోయిన తర్వాత కిందికి వచ్చాము. నేను ఇందాక ముందు స్టార్టింగ్లో చెప్పడం మర్చిపోయా. దేవుడికి దర్శించుకోవడానికి గుట్టపైకి వెళ్తాం కదా, ఆ మార్గం స్టార్టింగ్లోనే ఇలా నందిదేవుడు ఉంటుందన్నమాట. మా బుడ్డదైతే నందిదేవుని చూడంగానే అసలు దగ్గరికి వెళ్ళి ఈ పట్టుకుంటుంది నందిదేవుణ్ణి. ఇంకా వెనక కూడా నంది గుడి ఉంటుంది. నేను ఇందాక చెప్పిన కదా రథోత్సవాలు అవుతాయని, ఇక్కడ ఒక రథం పెట్టారు. ముందుకెళ్తే అయితే ఇక్కడైతే మన భోలా శంకరుడు దర్శనం ఇస్తున్నాడు. ఇక్కడ చాలా మంది ఆగి మంచిగా డెకరేట్ చేశారనమాట, లైట్స్తో ఫొటోస్ దిగుతున్నారు. ఇంకా ముందుకెళ్తే శ్రీ రేణుకా ఎల్లమ్మ, దుర్గామాత, ఇంకా పార్వతీ పరమేశ్వర్లు ఉన్నారు. ఇక్కడ కొన్ని ఫొటోస్ దిగి ఇంటికైతే వచ్చేసాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.